Hi friends, welcome to my channel. భారతదేశంలో ఈ ఆలయము ఈశాన్య భాగం గోదావరి నది ఒడ్డున ఉంటుంది. ఈ ప్రాంతం శ్రీరాముడు అలాగే ఆయన సాధ్వి సీతమ్మ వారు నివసించిన ప్రదేశంగా దేశవ్యాప్తంగా కూడా ఎంతగానో ప్రసిద్ధి పొందింది. ఇది శ్రీరాముడు నివసించిన ప్రాంతం కనుక హిందూ యాత్రికులు దీన్ని ఎంతో పవిత్ర భూమిగా భావిస్తారు. రాముడి పేరు చెప్తే చాలు తెలుగువారికి ముందుగా భద్రాచలమే గుర్తుకు వస్తుంది. ఈ ప్రాంతానికి భద్రాచలము అన్న పేరు భద్రగిరి నుంచి వచ్చింది. భద్ర అంటే ఒక వరం కారణంగా మేరుకు మేనకకు పుట్టిన బిడ్డ అని చెప్తారు. రాముడి భక్తులకు అయోధ్య తర్వాత భద్రాచలమే రెండవ స్థలంగా కూడా భావిస్తారు. లంకలో రావణుని వధించిన తర్వాత రాముడు చాలా కాలం పరిపాలన చేశాడు. భద్రాచలం గురించిన ఇతిహాస గాథలు. భద్రాచలం ఒకప్పుడు దండకారణ్యంలో భాగంగా ఉండేది. రాముడు తన వనవాస సమయంలో సీత మరియు లక్ష్మణులతో కలిసి ఇక్కడ కొంతకాలం పాటు నివసించారు. వారు నివసించిన ప్రదేశము దేవాలయం నుంచి సుమారుగా 32 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. శ్రీరాముడు ఇక్కడ తన కుటుంబం కొరకు నివాసాన్ని నిర్మించాడు. ఆయన నిర్మించిన గుడిసె నుంచే రావణుడు సీతని లంకకు అపహరించకపోయాడు అని చెప్తారు. మరొక కథగా విష్ణు భక్తుడు అయిన భద్రుడు ఒక ఋషి. రాముడు అంటే ఎంతో ఇష్టము. రాముడు లంకకు వెళ్లే సమయంలో ఈ ఋషిని కలిసి ఆయన నుంచి ఆతిథ్యం పొందేందుకు తాను మరల సీతతో తిరిగి వస్తాను అని చెప్తాడు. కానీ తిరిగి ఆయన రాకపోవడంతో భద్రుడు అనే ఆ ఋషి ఎంతో కాలం ఎదురు చూస్తాడు. తన భక్తుడు భద్రుడి ఎదురుతన్నులకు మెచ్చినటువంటి విష్ణుమూర్తి తానే రాముడి అవతారంలో సీత మరియు లక్ష్మణులతో కలిసి దర్శనమిస్తాడు. ఈ సంఘటన రామరాజ్యం ముగిసిన చాలా కాలానికి జరుగుతుంది. రాముడి భక్తుడు అయిన భద్రుడి పేరు పైన పట్టణం భద్రాచలంగా పిలువబడుతుంది. మరో కథ ప్రకారము శ్రీరాముడు పాకాల దమ్మక్కకు అనే మహిళకు కలలో కనబడి భద్రగిరి కొండపైన విగ్రహాలు కలవని చెప్పాడని, మరుసటి రోజు ఆమె ఆ కొండపైన కొన్ని విగ్రహాలను చూసింది అని, వాటితో అక్కడ ఒక చిన్న దేవాలయాన్ని ఏర్పాటు చేసి ఆ విగ్రహాలను పూజించింది అని, తర్వాతి కాలంలో ఆ ప్రదేశమంతా కూడా భద్రాచలంగా పిలువబడుతుంది అని, వారి పాపాలు నశింపచేస్తుందని చెప్తూ ఉంటారు. ప్రధానంగా ఇక్కడ జటాయువు పక్క, పర్ణశాల, దుమ్ముగూడెము, గుణదల కలవు. రెండు ఖ్యాతిగాంచిన దేవాలయాలు అంటే శ్రీ సీతారామచంద్రమూర్తి, భద్రాచల రాముడి గుడి కలదు. ప్రతి సంవత్సరం కూడా వేలాది మంది భక్తులు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. రోడ్డు లేదా రైలు మార్గాల ద్వారా భద్రాచలాన్ని ఎంతో తేలికగా చేరుకోవచ్చు. ప్రపంచంలో ఏ రామాయణంలో కూడా లేని విధంగా భద్రాచలంలో శ్రీరామచంద్రుని యొక్క దివ్య విగ్రహమూర్తి ఉంటుంది. భద్రాద్రిలో భక్తులు స్వామిని దర్శించిన అనంతరము త్రేతాయుగంలో శ్రీరాముడు అరణ్యవాసం చేసినప్పుడు పర్ణశాలలో ఉంటాడు. అక్కడే రావణాసురుడు సీతమ్మ వారిని అపహరిస్తాడు. మరి ఆ సమయంలో భద్రుడు అనే మహర్షి ఆ కొండపైన తపస్సు చేస్తూ ఉంటారు. అప్పుడు భద్రుడు శ్రీరామచంద్రుని భద్రాద్రి కొండపైన కొలువై ఉండమని కోరుతాడు.
శ్రీరాముడు సీతమ్మ వారిని వెతికిన అనంతరము నీ కోరిక తీరుస్తాను అని అభయమిస్తాడు. కానీ సీతమ్మ వారిని విడిపించి రావణాసురుడిని వధించిన అనంతరం రాజపాలన కోసము అయోధ్య నగరానికి వెళ్తాడు. తర్వాత రామావతారాన్ని చాలించి వైకుంఠానికై వెళ్తాడు. అప్పుడు భద్రుడు స్వామివారి అనుగ్రహం కోసము ఘోర తపస్సు చేస్తాడు. అప్పుడు శ్రీరామచంద్రునికి వైకుంఠంలో విష్ణుమూర్తిగా తనకిచ్చిన మాట గుర్తుకు వచ్చి రాముని అవతారంలో సీతాలక్ష్మణ సమేతంగా భద్రాద్రి కొండపైన కోదండ రాముడిగా, కళ్యాణ రాముడిగా, వైకుంఠ రాముడిగా భక్తుల కోరికలను తీరుస్తూ ఉన్నాడు. మరి స్వామివారు ఆ సమయంలో రామ అవతారంలోని విల్లు బాణాలతో పాటుగా విష్ణు అవతారంలోని శంకు చక్రాలని కూడా తీసుకువస్తాడు. అందుకే ఈ ఆలయంలోని శ్రీరామచంద్రమూర్తికి 4 చేతులు ఉంటాయి. ఎప్పుడు కూడా కుడివైపున ఉండే లక్ష్మణుడు ఇక్కడ ఎడమవైపున ఉంటాడు. శ్రీరాముడి కుడి చేతిలో బాణము, శంఖము, ఎడమవైపు చేతిలో విల్లు, చక్రం ఉంటుంది. శ్రీరామ నవమి రోజున జరిగే కళ్యాణోత్సవంలో సీతారాములకు వేసే కోటి తలంబ్రాలను చేయితో తయారు చేస్తారు. అంటే తలంబ్రాలకు అవసరమయ్యే ధాన్యం గింజలను దంచడమో మిషన్లో వేయడమో చెయ్యకుండా భక్తులు స్వయంగా చేయితోనే తీస్తారు. రాములవారి కళ్యాణంలో ముత్యాల తలంబ్రాలు సమర్పించే ఆచారం ఎలా మొదలయ్యింది అంటే భక్త రామదాసు ద్వారా. అంటే శ్రీరాముని మహిమను తెలుసుకున్న తానీషాకు శ్రీరామచంద్రమూర్తి కలలో దర్శనమిస్తారు. అందుకు ఎంతగానో పొంగిపోయిన తానీషా శ్రీరామ కళ్యాణంలో ముత్యాల తలంబ్రాలు సమర్పించి స్వామివారి కళ్యాణంలో సమర్పించిన తలంబ్రాలు తన తర్వాత కూడా పాలనను చేపట్టిన రాజులు అధికారుల చేతులతోనే సమర్పించాలి అని శాసనాన్ని కూడా చేయించారు. అందుకే ఇప్పటి మన రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తలంబ్రాలు స్వామివారికి సమర్పించే ఆచారం ఉంది. రాములవారి కళ్యాణోత్సవంలో వారి మంగళసూత్రాలను 16వ శతాబ్దంలో భక్త రామదాసు చేయించాడు. అప్పుడు భక్త రామదాసు చేయించిన మంగళసూత్రాలని ఇతర ఆభరణాలని ఇప్పటికీ కూడా అమ్మవారికి శ్రీరామచంద్రుడికి అలంకరిస్తూ ఉంటారు. మరి ప్రపంచంలో ఏ ఆలయమైనా సరే భక్తులతో నిర్మించబడి భక్తులే సమర్పిస్తారు. కానీ భద్రాద్రిలో శ్రీరామచంద్రమూర్తికి ఆలయంలో మాత్రము సీతారాముల యొక్క నగలు స్వామివారే మూల్యాన్ని చెల్లించారు. రామదాసు రాజ ఖజానా డబ్బుతో స్వామికి నగలు చేయించినందుకు తానీషా జైల్లో బంధిస్తాడు. మరి భక్తుడైన రామదాసును విడిపించడానికి శ్రీరామచంద్రమూర్తియే మారువేషంలో వచ్చి ఆ కాలంలోని బంగారు నాణ్యాలను అంటే ఇప్పుడు 6 లక్షల రూపాయలను చెల్లించారు. అందుకే ఈ ఆలయ నిర్మాణం మరియు ఆభరణాలు స్వామివారే చేయించుకున్నట్లుగా అవుతుంది. ఇప్పటికీ కూడా ఆ కాలం ఒక నాణ్యాలు గుడిలోని మ్యూజియంలో ఉన్నాయి. రాములవారి గర్భగుడి పైన ఉన్న చక్రాన్ని ఎవ్వరూ కూడా తయారు చేయలేదట. ఆ ఆలయాన్ని నిర్మిస్తూ ఉన్న సమయంలో భక్త రామదాసు గోదావరిలో స్నానం ఆచరిస్తూ ఉండగా నదీ ప్రవాహంలో స్వామివారి చక్రం అనేది రామదాసుకు దొరికిందట.
దాన్ని శ్రీరాముల వారే ప్రసాదించారు అని ఆ చక్రాన్ని గర్భగుడి గోపురంపై ప్రతిష్ఠించారు. మరి రామదాస్ చరిత్ర కాదని అది నిజంగా జరిగింది అని నిరూపించడానికి సాక్ష్యాలు గోల్కొండలోని రామదాసును బంధించిన చెరసాల, అక్కడ తాను స్వయంగా చెక్కిన శ్రీరాముడు ఇతర శిల్పాలు మరియు భద్రాద్రిలో నిర్మించిన శ్రీరాముల వారి ఆలయము సజీవ సాక్ష్యాలుగా నిలుస్తూ ఉన్నాయి. ఆలయంలో ఉన్న శిఖరాన్ని ఏకశిలపైన చెక్కారు మరియు దీని బరువు 36 టన్నులు. మరి అంతటి బరువు కలిగిన రాయిని ఏ విధమైన టెక్నాలజీ లేని ఆ రోజులలో గుడి గోపురం పైన ఎలా అమర్చారు అన్నది ఇప్పటికీ కూడా మిస్టరీగానే ఉంది. రామదాసు ఇప్పుడు ఉన్న ఆలయాన్ని కట్టించక పూర్వమే బోయవారు అక్కడ శ్రీరామచంద్రమూర్తుల విగ్రహమూర్తులను ఆరాధించేవాళ్ళు. ఆదిశంకరాచార్యుల వారి కాలంలో ఆలయాన్ని దర్శించిన శంకరాచార్యుల వారు సాక్షాత్ వైకుంఠంలోని విష్ణుమూర్తిని దర్శించిన అలౌకికమైన ఆనందాన్ని పొందాను అని చెప్పారు. అందుకే ఆయన భద్రాద్రి రాముని వైకుంఠ రామునిగా కొలిచారు. ఆలయంలో గర్భగుడి పక్కనే ఒక చిన్న బండరాయి కూడా ఉంటుంది. దానినే భద్రుని బండ అని కూడా అంటారు. రాయికి చెవి ఆనించి వింటే రామరామ అన్న తారకనామం వినబడుతుంది. అందుకే భక్తులు కోదండరాముడు, అయోధ్య రాముడు, లోకాభిరాముడు అని ఆర్తితో పిలుచుకుంటూ ఉంటారు. శ్రీ మహావిష్ణువైన శ్రీరామచంద్రుడు మానవునిగా పుణ్యభూమి అందు నడియాడిన ప్రాంతంగా భద్రాద్రిని ధర్మం కోసము, తండ్రి ఇచ్చిన మాట కోసము సొంత సుఖాలను త్యాగం చేసిన త్యాగమూర్తి శ్రీరామచంద్రమూర్తి అందరికీ ఆదర్శప్రాయుడిగా నిలిచాడు. ఈ ఆలయాన్ని సందర్శించేందుకు గాను ఉత్తమమైన కాలము అక్టోబర్ నుంచి ఫిబ్రవరి వరకు బాగుంటుంది. ఈ సమయంలో చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఇంకా ఇక్కడ సందర్శించవలసిన ఇతర ప్రదేశాలు: ఈ దేవాలయం భద్రాచలం పట్టణానికి సుమారు 35 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ శ్రీరామనవమి ఉత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతాయి. ఈ గుడిలో దసరా పండుగ ఎంతో అట్టహాసంగా చేస్తారు. మనము ఖమ్మం నుంచి రోడ్డు మార్గం ద్వారా 2 గంటల్లో భద్రాచలం చేరుకోవచ్చు. భద్రాచలానికి రైల్వే స్టేషను కొత్తగూడెంలో ఉంది. దీన్ని భద్రాచలం రోడ్డు స్టేషన్ అని అంటారు. భద్రాచలానికి ఎయిర్పోర్ట్ లేదు. సమీపంలోని రాజమండ్రిలో స్థానిక విమానాశ్రయం ఉంది. ఓకే, మరి ఇది భద్రాచలం ఆలయ విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.